ప్రిఫర్ చేయాల్సిన విషయం బట్ అదర్ థింగ్స్ చూస్తే ఇప్పుడు శామ్సింగ్ సో ఏప్రిల్ లో మనకి టూ సెవెంటీ సెవెన్ ఉండే ఏప్రిల్లో సో మేలో మనకి వన్ ఎయిటీ నైన్ అయింది టూ సెవెంటీ సెవెన్ నుంచి వన్ నైంటీ నైన్ అయింది సో ఇది మేబీ రిపోర్టింగ్ మిస్టేక్ కావచ్చు సో మళ్ళీ తర్వాత జూన్లో టూ ట్వంటీ త్రీ అయినా మళ్ళీ జూలైలో టూ ట్వంటీ ఫైవ్ మళ్ళీ ఆగస్టులో వన్ ఎయిటీ టూ మళ్ళీ అంటే కన్సిస్టెన్సీ ఎక్కడ కూడా లేదు సో నిజంగానే మనము రియల్గానే దీన్ని తగ్గించాలా సో సీరియస్ పప్పు పెట్టుకున్నాడా లేదా అందులో ఏమైనా లివింగ్ వెజిటేబుల్స్ వేసుకున్నా ఒక్కటి సరిపోదు ఎందుకంటే రోజుకి ఒక పూట భోజనం చేయరు ఎవరు కూడా మూడు పూటలు భోజనం చేస్తారు ఒక పూట మన దగ్గర తింటున్నారు అంటే రెండు పూటలు వాళ్ళు ఇంట్లో తింటున్నారు సో మనం మంచి భోజనం అందరికి ఇప్పుడు అందరు సార్ ఉంటారు కదా సెంటర్లో ఇరవై మంది పిల్లలు అంటే ఇరవై మంది పిల్లలు సాంగ్ ఉంటారు కదా ఎంతమంది మంది ఉంటారు ఇద్దరు ముగ్గురు కేటగిరీలో ఉంటారు వేరే వాళ్ళు అందరు ఎందుకు ఎంత ఉంటున్నారు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఎందుకు ఉంటారు మన సెంటర్లో అయితే డిస్క్రిమినేషన్ ఏమి ఉండదు కదా ఈ పిల్లోడికి ఎగ్ బిర్యానీ పెడతాను ఈ పిల్లోడికి ఏమో గజ్జి నీళ్ళు పెడతాను ఉండదు కదా అందరికి ఒక్కటే మరి అవుతుంది అందరికి ఒకటే పోజిషన్ పెడతారు సో అయినా కానీ ఒక పిల్లోడు మంచి హెల్తీ ఉంటున్నాడు ఇంకొక పిల్లోడు ఈ ఈటగిరీలో వస్తున్నాడు అంటే అర్థమేంటి ఎట్లా నచ్చిపోతున్నాడు నైన్టీ ఫోర్ నుంచి వన్ మంత్ లోనే ఫార్టీ నైన్ ఎట్లా అయిపోతుంది మళ్ళీ నెక్స్ట్ మంత్ లో మళ్ళీ సిక్స్టీ వన్ అయిపోతుంది మళ్ళీ తర్వాత ఫిఫ్టీ త్రీ మళ్ళీ ఫార్టీ సిక్స్ వచ్చింది ఇప్పుడు ఫార్టీ వచ్చింది కన్సిస్టెన్సీ అన్నది లేదే లేదు సో నేను ఏం నేను లాస్ట్ టైం కూడా చెప్తున్నా ఇది కొద్దిగా సీరియస్ గా తీసుకోవాలి నాకు వేరే డిపార్ట్మెంట్స్ డిపార్ట్మెంట్ చాలా ఉన్నాయి దాంట్లో ఎక్స్ట్రా ఎఫర్ట్స్ ఏమైనా పెట్టి ఎక్స్ట్రా ఎఫర్ట్స్ చేస్తేనే రిజల్ట్ వస్తుంది సేమ్ అదే చేస్తే రాదు సో మొత్తం లిస్ట్ కూడా పేర్లతో సహా తీసుకోండి నిన్న ఫార్మేట్ ఇస్తాను ఈచ్ అండ్ ఎవ్రీ టీచర్ దగ్గర నుంచి కూడా ఎందుకు ఉన్నారనేసి ఆ రీజన్ ఫైండ్ అవుట్ చేయండి సో అందరికొకటి రీజన్ ఉండదు ఒక్కొక్కరికి ఒక్కొక్క సెంటర్ వేసి వాళ్ళ ఇంట్లో ఉంది ప్రాబ్లమ్ మన దగ్గర మన దగ్గర ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా మనం రెక్సిఫ్లై చేసుకోవాలా అది మన ఇంటర్నల్ ఇష్యూ బట్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే వాళ్ళ ఇంట్లో వస్తారు ఇంట్లో వస్తుందంటే అజయవాడ టీచర్ ఏం చేశారా వాళ్ళ ఇంటికి పోయేసేసి మీ మీరు బాబు విషయం ఉన్నాడు మీరు మంచిగా తినండి అని చెప్తే అయిపోతా छोटे आइपो इप्परांचो, कपूते नहीं चुटले जगह, छोटी जगह चुका था मैं, बाहर बीतने जाता, रिव्यूज़ जैसे तरह का मटेरियल ओपो में छोटे राम में वो एंटरजेप्स देखना आता नहीं है। जब हम आपको रहने पड़ेंगे तो नहीं आपको रहने जो समझे, आपको पता है मान कि more than forty वाले की सब आपको रहने मान क ఆర్బీఎస్కే టీం ద్వారా కూడా కన్ఫర్మేషన్ చేసుకుని ఈ సెంటర్స్ ని జీరో సెవెన్ వన్ త్రీ సెంటర్స్ గా మనం డిక్లేర్ చేసుకోవచ్చు నెక్స్ట్ అంగన్వాడీ టీచర్స్ ని గ్రేడింగ్ చేయమన్నారు సార్ అయితే గ్రేడింగ్ చేసి ఫస్ట్ ఇయర్